హాయ్ అండి, నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Indian drone farmer. Already automatic మోడ్లో డ్రోన్ని ఎలా ఫ్లై చేయాలి అనే దానిపైన మనం దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు వీడియోలు అయితే చేసామండి. స్టార్టింగ్ వీడియో ఏబీ మోడ్ నుంచి మనం స్టార్ట్ చేస్తే ఏబీ మోడ్ చేసాము. అలానే ఏబీ మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో మనం మ్యాపింగ్ ఎలా ఇవ్వాలి, డాట్ డివైస్ ద్వారా మ్యాపింగ్ ఎలా ఇవ్వాలి, అలానే ఫ్లైట్ జీపీఎస్ పద్ధతిలో డ్రోన్నే ఆటోమేటిక్గా ఫ్లై చేసి మనము ఎలా మ్యాపింగ్ ఇవ్వాలో తెలుసుకున్నామండి. సో ఈ వీడియోలో మనము అసలు డ్రోన్ ఆటో డ్రోన్ని ఆటోమేటిక్ మోడ్లో ఎవరు ఫ్లై చేయాలి, ఎవరు ఫ్లై చేయకూడదు, ఎవరికి సజెస్టెడ్ ఎవరికి సజెస్టెడ్ కాదు, అలానే ఆటోమేటిక్ మోడ్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, అలానే డిసడ్వాంటేజెస్ ఏంటి అనే దాని గురించి మనము డిస్కస్ చేయబోతున్నాం. సో ఆటోనమస్ మోడ్ని ఎవరికి సజెస్టెడ్ అని చెప్పచ్చు అంటే మనం ఫస్ట్ నుంచి చెప్తున్న ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. మీరు manual spraying నేర్చుకోకుండా ఆటోమేటిక్ మోడ్ అయితే మీరు చేయొద్దు. సో ఎవరైనా సరే డ్రోన్ కొత్తగా తీసుకున్న వాళ్ళు కానీ, ఎప్పటి నుంచో ఫ్లై చేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫస్ట్ మీరు మాన్యువల్ స్ప్రేయింగ్లో మీరు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ అవ్వాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు manual spraying నేర్చుకోకుండా డైరెక్ట్గా మ్యాపింగ్ ఇచ్చి డ్రోన్ ఫ్లై ఫ్లై కానీ చేస్తుంటే కార్ డ్రైవింగ్ నేర్చుకోకుండా ఆటోమేటిక్ కార్లో కూర్చోవడం లాంటిదండి. మిమ్మల్ని మీరే రిస్క్లో పెట్టుకుంటున్నారు. ఓకే, మిమ్మల్ని మీరు రిస్క్లో పెట్టుకోవడమే కాదు, మీరు పక్క వాళ్ళని కూడా రిస్క్లో పెట్టినట్టే. ఓకే, సో ఎప్పుడు కూడా ఎలాంటి కండిషన్లో అయినా సరే మనం డ్రోన్ని కంట్రోల్ చేయగల క్యాపబిలిటీ మనకి ప్రాక్టీస్ ద్వారానే వస్తుంది. సో ఎప్పుడు కూడా manual spraying మీరు నేర్చుకోకుండా ఆటోమేటిక్ మోడ్లోకి మీరు ఎంటర్ అయితే అవ్వద్దు. ఓకే, సో ఎలాగో ఆల్మోస్ట్ బయట మార్కెట్లో దగ్గర దగ్గర తొంభై ఐదు శాతం మంది డ్రోన్ పైలట్స్ డ్రోన్ని ఫ్లై చేస్తున్నది మాన్యువల్గానే. సో చాలామందికి ఇది ఒక అడ్వాంటేజ్ అని కూడా చెప్పచ్చండి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అంటే మనం ఈ ఆటోమేటిక్ డ్రోన్లో ఆటోమేటిక్ మోడ్లో మనం డ్రోన్ని ఎక్కడెక్కడ ఫ్లై చేయాలి, ఎక్కడెక్కడ ఫ్లై చేయకూడదు, ఎక్కడ ఫ్లై చేయాలి అనే దానికన్నా ఎక్కడ ఫ్లై చేయకూడదు అనేదే మనం ముందు తెలుసుకోవాలండి. ఇక్కడ అసలు ఆటోనమస్ మోడ్ అనేది ఎక్కడ పనికి రాదు అనేది మనం మీరు తెలుసుకోవాల్సిన ఫస్ట్ విషయం ఇక్కడ. సో ఎక్కడ పనికి రాదు అంటే ఎక్కువ పవర్ లైన్స్ ఉన్న ప్రాంతాలండి. పవర్ లైన్స్ బాగా ఇప్పుడు మీరు స్ప్రే చేయాల్సిన ఫీల్డ్లో ఎక్కువ పవర్ లైన్స్ ఉన్నాయి అనుకోండి, అక్కడ ఆటోనమస్ మోడ్ అనేది సజెస్టెడ్ కాదనేది నేను ఇచ్చే ఒపీనియన్ అండి. ఓకే, సో నెక్స్ట్ మీరు స్ప్రే చేసే ప్రాంతంలో సెల్ ఫోన్ టవర్స్ ఉంటే, ఓకే, సెల్ ఫోన్ టవర్స్ ఉన్నప్పుడు కూడా మీరు సెల్ ఫోన్ టవర్ నుంచి దగ్గర దగ్గర మనకి ఒకటి నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు కూడా అని చెప్పొచ్చు. అది సేఫ్ సేఫ్టీ డిస్టెన్స్ అండి. ఈ డిస్టెన్స్లో మీరు ఫ్లై చేస్తున్నప్పుడు డ్రోన్ అనేది ఖచ్చితంగా డిస్టర్బ్ అయితే జరుగుతుంది. సో సెల్ ఫోన్ టవర్స్ ఉన్న ప్రాంతాలని అవాయిడ్ చేస్తే బెటర్. ఓకే, నెక్స్ట్ కొంతమంది హై టెన్షన్ పవర్ లైన్స్ కింద మనం ఆటోనమస్ మోడ్లో డ్రోన్ ఫ్లై చేయొచ్చా అని అడుగుతున్నారండి. ఎట్టి పరిస్థితుల్లో హై టెన్షన్ పవర్ లైన్స్ కింద అంటే లెవెన్ కేవీ కావచ్చు, థర్టీ త్రీ కేవీ కావచ్చు, ఇంకెంత కేవీ అయినా సరే ఇక్కడ ఆటోమేటిక్ మోడ్ అనేది పనికి రాదండి. ఇక్కడ మీరు కానీ ఫ్లై చేస్తే ఖచ్చితంగా డ్రోన్ అనేది డిస్టర్బ్ అయ్యి అవుతుంది. ఓకే, సో నార్మల్ మన పొలాల్లో ఉండే నార్మల్ పవర్ లైన్స్ కింద అయితే మీరు డ్రోన్ అయితే ఈజీగా ఫ్లై చేసుకోవచ్చు విత్ సేఫ్టీ డిస్టెన్స్ అండి.
దగ్గర మీరు మినిమం వచ్చేసి ఒక ఐదు మీటర్లు అయితే మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఎప్పుడు కూడా మీరు డ్రా మీరు డ్రోన్ని మాన్యువల్ మోడ్లో ఫ్లై చేయండి, ఆటోమేటిక్ మోడ్లో ఫ్లై చేయండి, ఎప్పుడైనా సరే నార్మల్ పవర్ లైన్ కింద మీరు కానీ ఫ్లై చేస్తుంటే మినిమం ఒక ఐదు మీటర్ల రేడియస్ అనేది మీరు మెయింటైన్ చేయాలి. అంటే పవర్ లైన్ నుంచి మన డ్రోన్కి మినిమం ఐదు మీటర్లన్నా దూరం ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ ఇంకెక్కడెక్కడ ఫ్లై చేయకూడదు, ఎక్కడ మ్యాపింగ్ ఇవ్వకూడదు అనుకుంటే కొండల ప్రాంతాలండి. ఇది మీకు వినడానికి కొంచెం కొత్తగా ఉండొచ్చు. ఏంటి అంటే మైనింగ్ జరుగుతున్న లొకేషన్స్లో, కొండలు ఉన్న ప్రాంతాల్లో లేదా పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలు ఉన్న ప్రాంతాల్లో మనం డ్రోన్ని కానీ ఫ్లై చేస్తే డ్రోన్ నార్మల్గానే డిస్టర్బ్ అవుతుంది. సో డిస్టర్బ్ అవుతుంది కానీ చాలా తక్కువ అని చెప్పచ్చు. సో ఇక్కడ మీరు మ్యాపింగ్ ఇచ్చి ఫ్లై చేస్తున్నప్పుడు మనకి డ్రోన్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. సో ఇలాంటి లొకేషన్స్ని మీరు అవాయిడ్ చేస్తే కొంచెం బెటర్. ఓకే, ఇప్పటి వరకు నేను చెప్పిన లొకేషన్స్లో డ్రోన్ ఎందుకు ఫ్లై చేయకూడదు అని చెప్తున్నానంటే ఇక్కడ డ్రోన్ మనకి డిస్టర్బ్ అవుతుందండి. సో డ్రోన్ డిస్టర్బ్ అయినప్పుడు మనకి ఆటోనమస్ మోడ్ అనేది పనికిరాదు. ఓకే, సో డ్రోన్ డిస్టర్బ్ అవుతుంది, మీరు మ్యాపింగ్ ఇచ్చారు, డ్రోన్ ఫ్లై చేస్తున్నారు, సపోజ్ మీరు పవర్ లైన్స్ కింద స్ప్రే చేస్తున్నారని అనుకుందాము. డ్రోన్ డిస్టర్బ్ అయినప్పుడు డ్రోన్ మనకి ఇండికేషన్ ఇస్తుందండి. డ్రోన్ వెనుకున్న ఎల్ఈడి లైట్ ద్వారానే మనకి తెలుస్తుంది. సపోజ్ మీరు ఫ్లై చేసిన డ్రోన్లోని లైట్ ఎల్లో కలర్ కానీ బ్లింక్ అయితే, వోల్టేజ్ ఫుల్గానే ఉండి ఎల్లో కలర్ కానీ బ్లింక్ అయితే డ్రోన్ డిస్టర్బ్ అవుతుందని చెప్పచ్చు. సో మనకి ఒక రెండు మూడు నిమిషాల వరకు మనకి ఇండికేషన్ అనేది వస్తుంది. If in case మీరు కానీ రియాక్ట్ అవ్వకపోతే డ్రోన్ ఆటోమేటిక్గా అడ్రస్ లేకుండా వెళ్తుందని కూడా చెప్పచ్చు ఇక్కడ చెప్పాలంటే. ఓకే, సో నెక్స్ట్ కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే వాతావరణం మనకి అనుకూలించినప్పుడు కూడా మనకి ఆటోనమస్ మోడ్ అనేది పనికి రాదండి. ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే చెప్పచ్చు, మీరు మంచి ఎండాకాలంలో మీరు ఫ్లై చేస్తున్నప్పుడు గాలి బాగా ఎక్కువ వస్తుంది అనుకోండి, ఇలాంటి టైంలో మీరు మ్యాపింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ ఫ్లైట్ టైం మనకి అవుతుంది. అంటే డ్రోన్ కొంచెం ఎక్స్ట్రా ఎనర్జీ తీసుకుంటుందని చెప్పచ్చు. ఎందుకంటే వచ్చే గాలిని తట్టుకోవడానికి గాలి డ్రోన్ ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా తనకు తాను ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఏంటి అంటే కొంచెము ఎక్స్ట్రా ఎనర్జీ అనేది ఖర్చు అవుతుంది, కొంచెం ఫ్లైట్ టైం తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో మీకు డ్రోన్ సేఫ్టీ లేదా మనం స్ప్రే చేసే టైం ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మీరు మాన్యువల్ మోడ్లో వెళ్ళిపోవడమే best option. Okay, so next ఇంకోటి వర్షాకాలం అండి. మనం వాతావరణం బాగాలేనప్పుడు అనుకుంటే వర్షాకాలం టైంలో అనుకోవచ్చు, బాగా మేఘాలు ఉన్న టైంలో కూడా మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము, బాగా మేఘాలు ఉన్న టైంలో మనకి ప్రాబ్లం వచ్చే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే మనకి జీపీఎస్ సిగ్నల్ అనేది తక్కువ అవుతుంది, తగ్గుతుంది. దీని ద్వారా మనకి యాక్యురసీ అనేది తగ్గిపోతుంది. మీరు ఏ మెథడ్లో మీరు మ్యాపింగ్ ఇచ్చినా సరే జీపీఎస్ స్ట్రెంగ్త్ కానీ లేనప్పుడు, జీపీఎస్ వీక్గా ఉన్నప్పుడు మ్యాపింగ్ మీరు ఇచ్చిన చోటు కాకుండా ఇంకో చోటే వెళ్తుంది. అంటే మీరు ఇచ్చిన చోటుకి అయితే డ్రోన్ వెళ్ళొద్దు అనే గ్యారంటీ అయితే ఉండదు, కొంచెం పక్కకి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, సో ఎక్కువ మేఘాలు ఉన్న టైంలో, వర్షాకాలంలో అని చెప్పచ్చు అండి. సింపుల్గా చెప్పాలంటే ఈ ఇలాంటి టైంలో ఆటోనమస్ మోడ్ని చూసి చేసుకోవడమే బెటర్ ఆప్షన్ అండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. If in case already me drone disturb అయ్యుండి, సో అసలు డ్రోన్ డిస్టర్బ్ అయినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది అంటే డ్రోన్ వెనక మల్టిపుల్ కలర్స్ అనేవి బ్లింక్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మీరు డ్రోన్ ఆమ్ చేసినప్పుడు డ్రోన్ ఆమ్ కూడా కాదు. ఇలాంటి కండిషన్స్లో ఆల్రెడీ డ్రోన్ డిస్టర్బ్ అయ్యుండి మీరు కానీ ఆటోమేటిక్ మోడ్లో కానీ ఫ్లై చేశారంటే డ్రోన్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. ఇలాంటి టైంలో అసలు సజెస్టెడే కాదు. ఓకే, ముఖ్యంగా చెప్పాలంటే ముందు రోజు మీరు ఫ్లై చేసినప్పుడు డ్రోన్ డిస్టర్బ్ అయ్యింది, మీకు ప్రాబ్లం వచ్చుంటే రెండో రోజు కూడా అవాయిడ్ చేయడమే బెటర్ అండి. సో చాలామంది నేను చూస్తున్నాను ఏంటి అంటే మార్నింగ్ ఒక ఫీల్డ్లో చేస్తుంటారు మాన్యువల్గా, అక్కడ ఎక్కువ పవర్ లైన్స్ ఉండి ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వేరే ఫీల్డ్కి వెళ్ళి ఆటోమేటిక్ మ్యాపింగ్ ఇచ్చినప్పుడు డ్రోన్ అనేది డిస్టర్బ్ అవుతుంది ఖచ్చితంగా. ఓకే, సో ఇలాంటి కేసెస్లో మీరు ఫ్లై చేయకపోవడమే మంచిదని చెప్పచ్చు. సో డ్రోన్ని ఎక్కడెక్కడ ఫ్లై చేయకూడదు, ఆటోమేటిక్ మోడ్ అనేది మనకి ఎక్కడ పనికి రాదు అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఆటోమేటిక్ మోడ్ యొక్క రియల్ అడ్వాంటేజ్ అసలు మనకి ఎక్కడ యూజ్ అవుతుంది అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏం లేదండి, చాలా ఈజీ. ఎప్పుడు కూడా ఆటోమేటిక్ మోడ్ అనేది మనకి ఓపెన్ ఫీల్డ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే బాగా లెందీ ఫీల్డ్స్ అండి, బాగా ఎక్కువ వెడల్పున్న ఫీల్డ్స్ అని చెప్పొచ్చు, బాగా పొడవున్న ఫీల్డ్స్ అని చెప్పొచ్చు, ఎక్కువ డిస్టెన్స్ ఉన్న ఫీల్డ్స్ అని చెప్పొచ్చు. ఇలాంటి ఫీల్డ్స్లో మనకి ఆటోమేటిక్ మోడ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా యూజ్ అవుతుంది. ఓకే, నేనైతే ఒకటి గమనించానండి రీసెంట్గా, అంటే రీసెంట్గా కొన్ని సంవత్సరాలు చూస్తున్నదే, ఆటోమేటిక్ మోడ్ మోడ్లో మ్యాపింగ్ ఇచ్చేసి నైట్ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఫ్లై చేసిన వాళ్ళు ఉన్నారండి. మీరు నమ్మరు, యాక్చువల్గా మ్యాపింగ్ ఇచ్చేసినప్పుడు ఏమీ లేవు మనకి పొలంలో అనుకున్నప్పుడు మ్యాపింగ్ ప్రకారం డ్రోన్ ఆటోమేటిక్గా రన్ అవుతుంది. డ్రోన్కి రాత్రి పగలు అనే తేడా ఏమీ ఉండదండి. మ్యాపింగ్ కరెక్ట్గా ఉంటే చాలు, ఎప్పుడు కూడా డ్రోన్ పోతూనే ఉంటుంది. Okay, so night night nine and ten వరకు కూడా ఫ్లై చేయడం నేను చాలామంది నేను చూసాను. ఇది కేవలం ఆటోమేటిక్ మోడ్లోనే సాధ్యమవుతుంది. ఓకే, సో ఇలాంటి లెందీ ఫీల్డ్స్లో, బాగా పొడవు ఉన్న ఫీల్డ్స్లో మనం మాన్యువల్గా స్ప్రే చేసినప్పుడు లైన్ కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉండదండి. చాలా వరకు కూడా కొన్ని కొన్నిసార్లు గ్యాప్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మోస్ట్లీ వెళ్ళిన లైన్ పైనే ఇంకోసారి వెళ్ళడము, ఒకసారి ఏంటంటే అసలు వెళ్ళకపోవడము, ఇలాంటివి మనం రెగ్యులర్గా చూస్తున్నవే. రీజన్ ఏంటి అంటే ఇవి లెందీగా ఉండడం వల్ల, ఎక్కువ లెంత్ ఉండడం వల్ల మెయిన్ రీజన్. ఓకే, ఇది మాన్యువల్ మోడ్లో మనకి డిసడ్వాంటేజ్గా చెప్పచ్చు. ఏంటి అంటే ఓపెన్ ఫీల్డ్స్లో మనము మాన్యువల్ మోడ్ అనేది మనకి కొంచెం ఏంటంటే అంత మంచి రిజల్ట్ రాదనే చెప్పచ్చు, కొంచెం డిఫికల్ట్గా కూడా అని చెప్పచ్చు. కానీ అక్కడ ఆటోమేటిక్ మ్యాపింగ్ అనేది చాలా బాగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఇదే ప్రైమరీ అడ్వాంటేజ్ అని చెప్పచ్చు. ఓకే, సో ఎవరైతే రెగ్యులర్గా చేస్తున్న ఫీల్డ్స్, మీరు చేసిన ఫీల్డే మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది అని అనుకున్న వాళ్ళు ఒకసారి మ్యాపింగ్ ఇచ్చేస్తే మీరు అదే ఫీల్డ్ని అసలు మీరు ఎలాంటి ఎఫర్ట్ లేకుండా అసలు మీరు శ్రమ మీరు శ్రమ పడకుండానే మీరు ఈజీగా చేయొచ్చు. ఓకే, మీరు డైలీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఏకర్స్ మీరు స్ప్రే చేసిన ఎండ్ ఆఫ్ the day మీరు స్ప్రే చేసిన ఫీలింగ్ కూడా మీకు రాకపోవచ్చు అండి ఆటోమేటిక్ మోడ్లో. ఓకే, సో మ్యాపింగ్ అనేది కూడా ఎప్పుడు కూడా మీరు కరెక్ట్గా ఇస్తే చాలు. ఓకే, మిగతానే ఆటోమేటిక్గా జరుగుతాయి. సో చూసారు కదండి, ఆటోనమస్ సిరీస్ మనము ఆల్మోస్ట్ కంప్లీట్ చేసామని చెప్పొచ్చు. ఈ ఆటోనమస్ సిరీస్ ద్వారా మీరు ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను. సో మా నుంచి మీకు కావాల్సిన టెక్నికల్ వీడియోస్ని మీరు కామెంట్ సెక్షన్లో అయితే మీరు మాకు తెలియజేయచ్చండి. మా నుంచి మీకు కావాల్సిన టెక్నికల్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలంటే మీరు చేయాల్సిన మొదటి పని like, share and subscribe. Okay, so next video కలుసుకుందాం. Thank you.